హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పుట్టగొడుగులు, అంటే మష్రూమ్ పుట్టగొడుగులు మిల్ మేకర్ కర్రీ. ఆ కర్రీని ఎలా చేయాలో చూద్దాం ఒకసారి. ముందుగా పుట్టగొడుగుల్ని వేడి నీళ్ళలో వేడి నీళ్ళలోని వాష్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో కాసేపు మగ్గించి ఆ పైన డస్ట్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దాన్ని నాలుగు ముక్కలుగా అలా చేసుకోవాలి. తర్వాత కాసింత ఉల్లిపాయలు, ఒక మూడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, టమాటో, కరివేపాకు, కాసింత కారం. మిల్ మేకర్ని వేడి నీళ్ళలో కాసింత నానబెట్టుకోవాలి, ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు రెసిపీ ఎలా మనం చేద్దామో చూద్దాం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో వేసుకోవాలి. అవి దోరగా కొంచెం వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాక మష్రూమ్స్, మిల్ మేకర్, టమాటా ఇందులో వేయాలి. అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యాక వేగాలి. ఇప్పుడు ఇవన్నీ దగ్గరగా మగ్గుతున్నాయి కదా, ఇందులోని కాసింత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ కారం. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లోని చక్కగా ఉంటుంది అనమాట. హోటల్లో ఇలాగే కదా పెడతారు, మష్రూమ్స్, మిల్ మేకర్ అన్నీ కలిపి. కానీ ఇంట్లో చేసుకునే శుభ్రంగా నీట్గా చక్కగా టేస్ట్ అన్నీ వస్తాయి. దానికి సరిపడగా మనం మసాలా అంటే అన్నీ యాడ్ చేయకూడదు, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇలా వాటర్ పోసుకున్నాక దీనిపైన మూత పెట్టాలి. ఆగమ్మా ఒక నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, ఇది mushroom meal maker curry final look. ఇలా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.